శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శివానందలహరిలోని నాలుగవ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. సహస్రం వర్తంతే జగతి విబుధ అంటున్నారు. జగతి అంటే ఈ లోకంలో, సహస్రం అంటే వేల కొలది, విబుధాహ దేవతలు, వర్తంతే అంటే ఉంటూ ఉన్నారు. ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే క్షుద్రఫలద అంటున్నారు. ఇష్టమైన కోరికలను తీర్చేవారు అంటున్నారు. అంటే ఇహపరమైన కోరికలు, మనం కోరుకునే అశాశ్వతమైనవి అనిత్యమైన వాటి కోసం మనం ఎన్నో కోరుకుంటూ ఉంటాం కదా, వాటిని ఇక్కడ క్షుద్ర ఫలములుగా చెప్తున్నారు. అలాంటి ఫలాలు ఇచ్చే ఆ దేవతలని, ఆ ఫలాలను నేను కోరను అంటూ స్వామివారు ఇక్కడ మన తరపున స్తుతి చేస్తున్నారు. నమన్యే నా మన్యే మనసులో తలవను అని, నమన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం, అలాంటి ఫలాలను కోరను, అలాంటి ఫలాలనిచ్చే వారిని నేను అనుసరించను. నమన్యే స్వప్నేవా కలలో కూడా, కలలో కూడా కోరుకోను, కలలో కూడా వారిని స్మరించను. తదనుసరణం తత్కృత ఫలం అంటున్నారు. హరిబ్రహ్మాదీనామపి, హరిబ్రహ్మాదీనామపి హరిహరాదులకు కూడా కష్టమైనటువంటి నికటబాజాం అసులభాం, నికటబాజాం అసులభాం సులభంగా లభించనటువంటి, హరిబ్రహ్మాదులకు కూడా సులభంగా లభించనటువంటి ఆ శంభుడి యొక్క పాదాలని నేను ఆశ్రయిస్తాను అంటూ ఇక్కడ తెలియజేస్తున్నారు. చిరం యాచే శంభోహో, చిరం అంటే చిరకాలం నేను ఆ పాదాలని సేవిస్తాను అని. చిరం యాచే శంభోహో శివ తవ పదాంబోజ భజనం, ఆ శివుడి యొక్క పాదాలను మాత్రమే నేను భజిస్తాను, సేవిస్తాను అంటూ ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. చిన్న చిన్న ఫలములను ఇచ్చడి దేవతలు ఈ జగత్తులో ఎందరో ఉన్నారు. వారి సేవను, వారిచ్చే ఫలాలని కలలో కూడా నేను స్మరింపను.
నిరంతరం తన వద్దే ఉన్న హరిబ్రహ్మాదులకు కూడా కష్టంగా దొరికేటువంటి నీ పాదపద్మాల సేవను మాత్రమే నేను చిరకాలం వేడుకుంటూ ఉన్నాను అంటూ ఇక్కడ స్వామివారు మన చేత అనిత్యమైన అశాశ్వతమైన వాటిని కోరవద్దు, శాశ్వతమైన చిదానందాన్ని, సత్యమైన ఆనందాన్ని, సచ్చిదానందాన్ని ఇచ్చే పరమాత్మ యొక్క పాదాలను మాత్రమే ఆశ్రయించమని ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. దానికి ఇక్కడ స్వామివారు ఇతర దేవతలను నిందించడం లేదు. ఇక్కడ చెప్తున్న విషయం ఏంటి అంటే పూర్తిగా ఒకే ఒక విషయం, నిరంతరం కోరికలతో, కేవలము కోరికలతో భగవంతుడిని ఆశ్రయించవద్దు, భక్తితో ప్రియమారగా అర్చించండి. శాశ్వతమైనది ఏది కావాలో మన క్షేమం కోరి భగవంతుడు మనకి దాన్ని ప్రసాదిస్తాడు అన్నదే ఇక్కడ అంతరార్థం. నిజానికి దేవతలందరూ కూడా ఒకటే, ఉన్న తత్వమంతా ఒకే తత్వమే. నిజానికి ఇన్ని రూపాలున్నప్పటికీ దైవం మాత్రం ఒక్కటే.